మాస్క్ మ్యాన్ గుండు గుండ గుండంకులు ఎట్లా చెప్తారు?
తర్వాత ఏంటంటే కథ గుండంకులు. ఇప్పుడు ఇమాన్ గారు ఇది మాట్లాడుతున్నారు నిదానంగా, అన్న ఇలా కాదన్నా ఇలా కాదన్నా అని చెప్పి. నేను చెప్పా కదా ఎన్నోసార్లు, లోపల చాలా ఉంటాయి అనమాట. మనకి లోపల కుళ్ళు కుతంత్రాలు ఎన్నో ఉంటాయి అనమాట. బయట పెట్టే విధానం వేరు ఉంటుంది అనమాట. ఆయన అర్థం అంటే లాస్ట్ టైం ఎవరు అరిచారు అట్లా అట్లా అడుగుతున్నాడు. అరుసుడేంది భయ్య, నాకు అర్థం కాదు. అరుసుడు పద్ధతే కాదయ్యేది. లోపల పోయిన తర్వాత ఏంటి, ఒక కామన్ మ్యాన్ ఆపర్చునిటీ ఇచ్చాడు, ఆయన తక్కువ చేయడం కాదు. కామన్ మ్యాన్ ఆపర్చునిటీ ఇచ్చారు, ఇచ్చిన తర్వాత యూటిలైజ్ చేసుకోవాలి ఉండాలి. కానీ నువ్వు ఫుడ్ తిన్ను, వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇంట్లో చూసినా ఇది చెప్తాను అనమాట. ఫుడ్ తిని ఇది కాదనమాట. We need entertainment. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, యాక్టింగ్ పరంగా అయితేనేమి, ఎంటర్టైన్మెంట్ పరంగా అయితేనేమి, గేమింగ్ పరంగా, if any way అక్కడ ఏవైతే ఉన్నాయో వేసు అన్ని వేలోనూ పర్ఫెక్ట్గా కూర్చుంటే last till end of the day ఆయన విన్నర్ అయ్యే అవకాశం ఉందన్నమాట. మాట్లాడితే ఏమవుతుంది, గట్టి మాట్లాడితే ఏం రాదనమాట. There is no more.
Ritu and Harish elimination nomination ఎలా?
ఇరు పెరువుల శబ్దం ప్రాణం ఉన్నన్నాళ్ళు, అదేనా? అది ఎంటర్టైన్మెంట్ పరంగా అండి, ఏమనుకోద్దండి, అది ఎంటర్టైన్మెంట్ పరంగా నడుతుంటుంది అనమాట. అది తెలిసిందే కదా, లాస్ట్ పల్లవి ప్రశాంత్ అన్న ఇంకొకరు ఎవరు ఉంటారు, ఆమె పేరు గుర్తురాట్లేదు, కనుమరుగైపోయింది అట్నుంచి ఆమె తెలీదు. రతిక, ఈ రీత రతిక, ఓకే రతిక అంట రతి, ఓకే రతిక మేడం, ఆమె కనుమరుగైపోయింది. నడుస్తూ ఉంటాయి అన్నమాట ఎంటర్టైన్మెంట్ కోసం అలా చేస్తూ ఉంటారు. అది ఏం తీసుకోవద్దండి, సీరియస్ తీసుకోవద్దండి, కామెడీ అంతా. దమ్ముంటే పట్టుకో రసికావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. దమ్ము శ్రీ అంటే అట్లుంటుంది అనమాట. బాగా నడుతాను ఆమె కూడా, okay fine, whatever it is. అందరూ అయితే ఆడుతున్నారు. ఇంకా ఎంటర్టైన్మెంట్ ఇంకా ఎక్కువ కావాలన్నమాట. సెవెన్ పాయింట్లో ఉండేది టెన్ పాయింట్ జీరో కావాలి. సుమన్ శెట్టి
రామారా అప్రస ఇక్కడ పడుకోనున్నాడే ఆడే వచ్చి
పెట్టుకెళ్ళమంటాడు. అన్న ఏంటంటే నిదానంగా మెతకుంటాను అనుకుంటాను అనమాట. టైం వచ్చినప్పుడు మాట్లాడతాడు. సైలెంట్గా ఉన్నాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు భయ్యా, నేను కూడా సైలెంట్గా ఉంటాను అలాగే ఇప్పుడు అలా.
మరి నువ్వు రీతుకు రెండు లైన్ వేస్తున్నావు, నువ్వు రీతుకు లైన్ వేస్తున్నావు, రీతు ఏమో వాళ్ళిద్దరు లైన్ వేస్తున్నారు.
Thank you thank you. Yes, వాళ్ళు ఇద్దరు వేసుకున్నా కూడా నేను ఇక్కడ ఉన్నాను, ఒక్కనున్నాను గుర్తించు. Meet all to meet also artist support చేయాలి కదా, అది పద్ధతే కాదు. చూద్దాం, అది వన్ సైడ్ లెవెల్ భయ్యా, ఏం కాదు, అది ఎక్కడో నడుస్తూ ఉంటుంది.
ప్రియా నామినేషన్.
తనుజాకి మా ఇమ్మాన్లన్నకి బయటికి వచ్చిన తర్వాత పెళ్లి చేసేయండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నాకు అదే కావాలి. ఆ పెళ్ళికి నాకు ఆర్కె ఆర్కెస్ట్రా ఇవ్వండి దయచేసి అన్న. ఇమ్మాన్ అన్న మీరు ఎక్కడున్నా దయచేసి, ఎందుకంటే నువ్వు కూడా చిన్న కింద స్థాయి నుంచి వచ్చావు కాబట్టి మాలాంటి కళాకారుల్ని అర్థం చేసుకుంటాను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇంకోటి చెప్తా, అరే మన ఇమాన్ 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 అన్న ఇమాన్ అన్న ఇమాన్ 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 ఒక నిమిషం.
ఇమాని
అరే జమ్మాల పటాసులో ఉంటే పటాసులో నేను ఫ్యాన్ అయిపోతాను. అరే ఆడ జబర్దస్త్కి వెళ్ళాడంటే జబర్దస్త్ ఫ్యాన్ అయిపోతారు, బిగ్ బాస్కి వెళ్తే బిగ్ బాస్ లో ఫ్యాన్ అయిపోతారు. ఎమ్మాల నా లవ్వు నా ప్రాణం.
మైకు మైక్.
మా అన్న బైక్లు మిస్ అవుతా బ్రో, అది యాక్టింగ్ అంటున్నాడు. Thank you thank you so much.
అన్న ఇమాన్ అన్న ఎక్కడున్నా దయచేసి మాలాంటి కళాకారుల్ని అంటే మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తాం, ఎందుకంటే మీరు కింద స్థాయి నుంచి వచ్చారు కాబట్టి కళాకారులు అంటే తక్కువ అంచనా వేస్తారు, కానీ కళాకారులు ఏంటో చూపిస్తా ఉన్నాం ఇండస్ట్రీ లోపలికి వెళ్ళేసి బిగ్ బాస్ నైన్లోకి. ఇంకా will need we need so more no more sorry అర్థం కాదు భయ్యా.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
ఎలిమినేషన్ ఆయన మాస్క్ మ్యాన్ బయట దిగండి ఫస్ట్. ఏం చెప్పాలంటే అది పద్ధతే కాదే
ఆ మాస్క్ మ్యాన్ కి నీ ఫేవరెట్ ఇమాన్యుల్ గొడవ జరుగుతుంది.
అని అందుకే భయ్యా చెప్తాంది, అది పద్ధతే కాదే. నేను కామన్ మ్యాన్ లోపల పిలుచుకెళ్ళారు కదా, పిలుచుకెళ్ళినప్పుడు ఏం చేయాలి?
కామన్గా ఉండాలి.
కామన్గా ఉండకూడదు, పద్ధతి కాదు అది. ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు జనాలకి ఆయన తెలీదు ఫస్ట్ థింగ్, ఆయన ఎవరో కూడా తెలియదు ఫస్ట్ థింగ్. పిలుచుకెళ్ళారు, గుండు కొట్టుకున్నారు, లోపల పిలుచుకెళ్ళారు. ఇప్పుడు తెలుగు అంటే బిగ్ బాస్ నైన్లో ఉండాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటాను కదా. ఫుడ్ తిన్ను, నువ్వు వాళ్ళతో వస్తాను వీళ్ళతో మాట్లాడానంటే కుదరమాట. అక్కడ ఎంటర్టైన్మెంట్ చేయాలి, గేమింగ్ ఉంటే గేమింగ్ ఆడాలి. ఎన్ని వేలు ఉంటే అన్ని వేలు నువ్వు పర్ఫెక్ట్గా వెళ్తే last till end of the day winner అవుతావు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక డైరెక్టరో లేదా ప్రొడ్యూసరో చూసారే పలా బిగ్ బాస్ నైన్లో విన్నర్ అయ్యాడైనా ఈయన ఒక ఆపర్చునిటీ ఇద్దాము అనేది ఒకటి ఉంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదేదో అంటే అది కుదరదన్నమాట. ఇప్పుడు ఇమ్మాన్ గారు ఉన్నారు, డబ్బల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా ఉన్నాడు, we need, అది కావాలి మనకి, అది తప్ప.
అని ఏమన్నా అంటే నన్ను.
చాలా బాగుందండి. స్టార్టింగ్లో అయితే నాగార్జున గారు పరిచయం చేసిన క్యాండిడేట్లను చూస్తే వాళ్ళు వీళ్ళు ఎవరికి అంత నోటెడ్ లేరు, ఎప్పుడో అవుట్డేట్ అయిన వాళ్ళు, ఆశా శైని కానీ సంజన కానీ వీళ్ళంతా అవుట్డేట్ అయిన వాళ్ళు తీసుకుని వచ్చారు, ఎవరికి పెద్ద తెలియదు అనుకున్నా. కానీ వన్ వీక్ గడిచే కొద్ది అయితే సంజన గారిని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. సంజన గారు అంత అగ్రెసివ్ అంటే ఏదో బుజ్జిగాల్లో చూసాం ఒక స్మైల్తో హ్యాపీగా ఉండే ఆమె ఇంత కంటెంట్ ఇస్తుంది అనుకోలేదు. ఎందుకంటే ఆమె జెన్యున్గా ఆడిందా సరిగ్గా ఆడిందా పక్కన పెడితే ప్లేట్ ఫిరాయించడంలో చాలా బాగా కంటెంట్ ఇస్తుంది బిగ్ బాస్కి. దాని తర్వాత భరణి గారిని ఎక్స్పెక్ట్ చేశా కానీ ఆయన కొంచెం వంటకే పరిమితం అయిపోయారు. ఈ వీక్ అయినా ఆయన అందరిని అందరు నామినేషన్ చేశారు కాబట్టి కొంచెం ఆయనలోనే అగ్రిమెంట్ బయటకు వస్తుందేమో అని నా అభిప్రాయం.
అంటే అన్న, ఇప్పుడు భరణి గారి విషయంలో మీరు జెన్యున్ అనుకుంటున్నారా, ఫేక్ అనుకుంటున్నారా?
ఇప్పటి వరకు జెన్యునే అనుకుంటా, కానీ ఆయన కూడా ఒప్పుకున్నాడు నేను చేసిన తప్పు ఏంటంటే సంజన గారు అరటిపండు ఆ విషయంలో నేను నోరిప్పి చెప్పలేకపోయా గట్టిగా ఆమె తినింది అని. ఆ విషయంలో ఆయన కూడా ఒప్పుకున్నారు కాబట్టి ఇంకా మీదట ఆయన నుంచి కూడా ఒక అగ్రిమెంట్ అగ్రిమెంట్ వస్తుంది బయటకని అనుకుంటున్నాను.
ఆ,